హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలూ బజ్జీ. ఇది బయట వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఏదన్నా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా ఈ ఆలూ బజ్జీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా కూడా అయిపోతుంది. ఈ ప్రాసెస్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. నేను దీనికోసం వన్ కప్ వరకు శనగపిండిని ఇలా బౌల్లో వేసేసుకోవాలి. వేసేసుకుని దాంట్లోనే వన్ స్పూన్ వాము, హాఫ్ స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వంట సోడా వేసేసుకుని ఇలా చేత్తో అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని మిక్స్ చేసి ఇలా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేత్తో అంతా మరి వాటర్ ఎక్కువగా కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఈ పిండి అనేది మరీ లూజుగా కాకుండా మరీ థిక్గా కాకుండా పిండి కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా అంతా మిక్స్ చేసుకుంటూ చేత్తో ఇలా పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజుగా ఉండకూడదు. పిండి అనేది ఆలు ఆలు బజ్జీలకు పట్టదనమాట. అది పక్కన పెట్టేసి ఇక్కడ నేను మూ మూడు ఆలుగడ్డలు తీసుకున్నాను. నీట్గా పొట్టు తీసి వాష్ చేసి పెట్టుకున్నాను. పెట్టుకొని ఇలా పీసెస్ లాగా చేసుకోవడానికి ఇలా స్లైసర్ తీసుకుని ఇలా పీసెస్ లాగా చేసుకోవాలి. ఈ స్లైసర్స్ లేకపోతే మీరు చాక్తో కూడా ఇలా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసేసుకుని పక్కన పెట్టేసి ఇప్పుడు ప్యాన్ తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుని హీట్ అవ్వనివ్వండి. ఇలా five to five minutes heat అయిన తర్వాత ఇలా ఒక్కొక్క ఆలుగడ్డ ముక్కల్ని ఇలా పిండిలో ఇలా ముంచుతూ పూర్తిగా ఇలా డిప్ చేస్తూ తీసి ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలాగే మిగతా ఉన్న ముక్కలన్నీ ఇలా పిండిలో ఇలా ముంచేస్తూ వేసుకోవాలి.
వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వండి. ఓ ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత వీటిని టర్న్ చేసుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. ఇలా కలర్ అంతా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే మిగతా ఉన్న పీసెస్ని కూడా ఆలుగడ్డ బజ్జీలు ఇలా వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయే వేడి వేడి ఆలు బజ్జీ రెడీ అయిపోయింది. ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.